హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కనుక అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా లంచ్ బాక్స్కి అయితే దొండకాయలు అయితే దొండకాయలు కాదు బీరకాయలు అయితే కట్ చేసి పెట్టేస్తున్నా కర్రీకి అయితే. తర్వాత ఇడ్లీ పిండి కోసం అయితే ఇడ్లీ పిండి తీసి పెట్టేస్తున్నా, కొంచెం కూలింగ్ తగ్గుతుంది అనేసి. ఇంకా ఈ ఫ్రై ఏమైనా చేద్దాము, ఆమ్లెట్ అవి ఏదైనా చేయించేద్దాం అనేసి ఇంకా కట్ చేస్తున్న వెజిటేబుల్స్ అయితే కొన్ని. తర్వాత బియ్యం కూడా నానబెట్టేసిన. బియ్యం మా హాఫ్ బాయిల్ రైస్ కాబట్టి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పైన వన్ అవర్ ఎట్లయినా నానాలన్నమాట. ఇంకా బాదము ఎట్లా నైట్ నానబెట్టేసింది. ఇదేంటంటే ఇంకా లైట్గా తూర పడతా ఉంది, కనిపించట్లేదు అనుకుంటా. వర్షాలు అయితే కానీ లైట్గా అప్పుడప్పుడు పడతానే ఉన్నాయి, కానీ ఒక టూ త్రీ డేస్ నుంచి అయితే ఎండే రావట్లే, అసలు మొబ్బేసుకొనే ఉన్నదనమాట. వర్షాలు కూడా అప్పుడప్పుడు పడతా ఉన్నాయి, పడలేదు అనుకున్నా. ఇంకా ఇడ్లీ పెట్టేసినా ఇంక ఇడ్లీ వద్దన్నారు. ఇంకా ఆమ్లెట్ వదిలేమా, ఇడ్లీ కొంచెం చిల్లి ఇడ్లీ లాగా చేసిచ్చేసి అని అన్నారనమాట. ఇంకా ఇంకా పొద్దున్నే లేస్తానే నైట్ అన్నీ డిసైడ్ అయినారు అది ఇది అనేసి. ఇంకా పొద్దున్నే లేస్తానే ఇంకా అబ్జెక్షన్ అనమాట. ఇంకా ఆశ లేసిందనమాట, కొంచెం ఏదో చదువుకోవాలి వర్క్ ఉన్నది అనేసి. ఆమె ఇట్లా వద్దమ్మా ఇట్లా చెయ్యి, ఆ రోజు ఎందుకులేమ్మా ఇడ్లీ ఆ దోశ అది ఇది అనేసి అయితే ఇంకా అందుకోసం అయితే చిల్లి ఇడ్లీ అయితే ఇడ్లీ కొంచెం పెట్టేసిన తర్వాత లైట్గా ఫ్రై చేసేసుకుంటా ఉన్నా. ఇంకెట్టా ఇవి ఆమ్లెట్ కోసం అయితే కట్ చేసి పెట్టేసుకున్నాం కదా వెజిటేబుల్స్ అయితే. వెజిటేబుల్స్ వేసి కొంచెం ఆమ్లెట్ అన్నారు, ఊతప్పం లాగా ఎగ్ ఊతప్పం చేస్తారు కదా అట్లా చేద్దాం అనేసి అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా అది వద్దన్నారు అనేసి ఆ వెజిటేబుల్స్ ఇది వచ్చేసి ఇంక ఇట్లా చేస్తా ఉన్నా. బాగుంటుంది టేస్ట్ అయితే ఒకసారి, ఎందుకంటే స్నాక్స్కి అయితే చేసి పెట్టున్నా. అట్లా కాకుండా కొంచెం వాటర్ వేసి ఆమె చెప్తా ఉన్నది అట్లా చేయి ఇట్లా చేసి నువ్వు చదువు చదువుకో మిమ్మల్ని నాకు చెప్తూ కానీ అనేసి అయితే. ఇంకా తర్వాత ఇంకా టమోటాలు కూడా వేసేసి కొంచెం టమోటాలు అయితే కర్రీలో కట్ చేస్తున్నా, దీనిలో కానీ కాదు. ఇంకా అవి కూడా వేసేసి అయితే కొంచెం టేస్టీగా చేస్తే తింటారు కదా. ఇంక ఈ లోపల అయితే ఈయన కూడా లేచేసి ఇంకా రెడీ అయినాడు అనమాట. ఇంకా రెడీ అయినాడు, కూర్చొని ఏదో గ్రాఫ్ కావాలంటే కట్ చేసుకుంటా అన్నాడు. వాడు బుక్లో మటుకు తీయడు, ఇంకా ఆశీ బుక్ లేదు కావాలంట. ఇంకా ఆశీ బుక్లో కావాలనేసి ఇంకా గొడవ పడి ఇంకా నన్ను పిలిచి ఇంకా ఆ పిల్ల బుక్లో అయితే కట్ చేసినాడు. ఇంది మటుకు పోకూడదు, ఆశీది మటుకు తీసేయాల్సిందే. ఇంకా నా టెన్షన్ నేను నా పొద్దున్న నైట్ మాట్లాడుకుంది ఒక వంట, ఇప్పుడు ఒక వంట, ఏంటి మీదంటే సర్లేమ్మా ఏదో ఒకటి కానీ టైం ఉంది కదా, పొద్దున్నే లేచినా కదా ఏమున్నది అనేసి అయితే టైం అయితే ఉన్నది. మా వాడు ఏంటంటే వర్షం పడలేదా అని చూస్తున్నారు. వర్షం పడితే ఏంటంటే వాడికి షూ వేసుకోవాలి అవసరం లే, వర్షం లేదంటే షూ వేసుకోవాలి. ఎందుకో మరి వీడు షూ వేసుకోవాలంటే చిన్న కష్టం కదా అసలు, ఎప్పుడెప్పుడు వర్షం పడుతుందా షూ ఆపేద్దామా అని ఉంటాడు. ఇంకా వర్షం అంతా నువ్వు షూ స్కిప్ చేసే అంత పడలేదులే నాయనా కానీ అనేసి అయితే. ఇంకా పౌడర్ ఇట్లా పూస్తే బాగుంటుంది. వీళ్ళు ఎందుకో పౌడరే పూసుకోరు, స్నానం చేయవచ్చారు, టవల్తో తుడుచుకుంటారు, బొట్టు పెట్టుకొని వెళ్ళిపోతారు. పౌడర్ పూసుకోరా నాయన అని అంట. అంటే గాసి ఏంటంటే నేను కానీ ఏదన్నా ఒక రోజు పౌడర్ పూసుకొని మేకప్ వేసుకున్నా అంటే మళ్ళీ మేకప్ వేసుకున్నాను అంటావు, ఇంక అందుకే నేను పూసుకొని పో అని అనేసి ఇంక రచ్చ చేస్తా ఉన్నది. వీడైతే ఇంక అస్సలు వస్తాడు, ఇంకా స్నానం చేసి కొంచెం మొహం తుడుచుకున్నాడంటే కానీ ఇంక బొట్టు పెట్టుకోసం బయలుదేరొచ్చాడు. ఇంక ఇట్లా పూసుకోవాలంటే నేను పూసినా కదా, నేను పూసిన తర్వాత రెండుసేపటికి అంతా టవల్తో మళ్ళీ తుడిచేస్తూ ఉంటాడు. ఇంకా ఏదో చెప్తా ఉన్నాడు అనమాట, ఏదో మళ్ళీ పోయిన వారం ప్రాజెక్ట్ వర్క్ అయిపోయింది కదా, మళ్ళీ ప్రాజెక్ట్ వర్క్ ఏదో ఉన్నదంట.
సర్లేరా ప్రిపేర్ చేద్దాం ఏమన్నది ఇంకా తప్పదు కదా, ఇంకన్నిటికీ కావాల్సిందే కదా అనేసి అయితే ఇంక ఈ లోపల అయిపోయింది పెడతాను రాను రా తిందురు ఇంక అయిపోవచ్చింది అని అంటా ఉంటే ఇంకా సర్లే అయిపోతానే పిలిచిమా సగం సగం పిలిచకా మళ్ళీ నాడు కూర్చుంటే టీవీ పెట్టుకుంటే మళ్ళీ తిడతా ఉంటావు అనేసి అయితే వీళ్ళు ఇంక సరే అయిపోవచ్చింది. ఇది కూడా బాగా మగ్గిపోయింది అనమాట. ఈ లోపల అయితే అన్నం కూడా అయిపోయింది. అన్నము టమ్ ఇది బీరకాయ బీరకాయ కర్రీ కూడా అయిపోయింది. ఇది వచ్చేసి ఏంటంటే ఇది మామూలుగా మిరప్పొడి కొంచెం మిరియాల పొడి ఒక గరం మసాలా వేసేసి చేసినా అంటే బాగుంటుంది టేస్ట్ అయితే. కానీ నేను ఇట్లే వేసేసినా బాగుంటుంది. ఆశ ఏంటంటే కొంచెం వాటర్ వేసి కొంచెం సాఫ్ట్గా చేయమా, నచ్చితే కానీ నేను స్కూల్ కూడా ఎత్తుకొని పోతాను, తినేసి స్కూల్ కూడా తీసుకెళ్ళి. అలాంటప్పుడు ఇదే చెప్పుంటే ఇదే సింపుల్గా చేసేదాన్ని, మళ్ళీ అన్నం చేసి ఎందుకు మేము మాకు మధ్యాహ్నం చల్లగా పోతుంది ఈ వానలకి అంటా అంటే పర్లేదు అనేసి ఇంకా అట్లే చేయకుండా కొంచెం వాటర్ అయితే వేసేసిన దాంట్లో ఇంకా వాటర్ వేసేసి ఇంకా వాటర్ అంటే ఇంక ఇడ్లీ పీల్ చేసుకుంటుంది కదా బాగా, దాంట్లో మళ్ళీ ఇడ్లీ పొడి అనమాట. ఈరోజు వంట అంతా అయితే ఆశ ఆధ్వర్యంలో జరిగింది, అట్ట వేయమా ఇట్ట వేయమా అనేసి అయితే. ఇంకా తర్వాత ఈ పైన అయితే ఇడ్లీ పొడి కూడా వేసేసిన కొంచెం అయితే ఆ వాటర్ వేసిన వాటర్ అంతా అంతా పీల్చేసుకుంటుంది అనమాట. కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి అప్పుడు, క్రిస్పీగా లేకుండా. క్రిస్పీగా కావాలంటే వాటర్ వేయకుండా అట్లే కలిపి చేసిన చిల్లీ ఇడ్లీలాగా కొంచెం టమోటా సాస్ అట్లాంటివి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంక వాళ్ళకు ఇంకా చల్లారుతుంది అని పెట్టి వచ్చిన. మొన్న ఏంటంటే మెంతులు పోసున్నా కుండీలు ఏంటంటే ఆ పైన పెట్టలేదు, పక్కన ఒకటి స్టెప్స్ కాడ రన్నింగ్ కాడ ఉంటే ప్లేస్ ఉంటే అక్కడ మట్టి ఉన్నది, దాంట్లోనే మెంతులు ఉంటే పోసేస్తున్నా. మొలకలు అయితే వచ్చినాయి చూడాలన్నమాట. ఎందుకో నాకు ఎలుకలు ఏమైనా లోరుతున్నాయా అనిపించింది. చూస్తే ఎలుకలు లోళ్ళ కానీ అవంతా పైకి వస్తాయి కదా మొలకలు వచ్చిన తర్వాత అట్లా పైకి అంతా ఉబ్బున్నదనమాట. ఇదంతా ఇంకొచ్చేసి ఎక్కువ నీళ్ళు పోస్తే మళ్ళీ కులిపోతాయి అనేసి లైట్గా నీళ్ళు పోస్తున్నా. ఇవి ఎంతవరకు వస్తాయి, ఒక్కరో పైకి వచ్చినాయంటే ఈ ఎలుకలు లోడేస్తాయి అనిపించింది నాకు ఎందుకో మరి అసలు. ఇంకా దీనివల్లే ఏంటంటే ఏమన్నా చెట్లు నాటుకోవాలి పైన పెట్టేస్తే ఉంటాయి కానీ ఇట్లా స్టెప్స్ కాడ ఏమన్నా పెట్టేస్తే ఆ పిల్లులు ఎలుకలు అవన్నీ వస్తూ ఉంటాయి కదా, అంతా లోడుతూ ఉంటాయి అన్నమాట ఇవి. ఇంకా ఏమున్నాయని లోడతాయో ఏమో అర్థం కాదు. ఇంకా చూద్దాం ఏదన్నా వస్తుందో లేదో నమ్మకం వస్తుందో లేదో అనేసి అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా మళ్ళీ కిందికి వెళ్ళిపోవాలి. ఇంకా ఇది వచ్చితే కానీ ఒకరోజు కూరకైతే వస్తాయి. ఇంకా తర్వాత చల్లారిపోయింది. ఇంకా చల్లారిపోయింది కదా వచ్చే తలకైతే ఇద్దరికి పెట్టేస్తాను. ఆశ వచ్చేసి నేను ఇంకా సగం తినేసి ఇంకా సగం అయితే నేను ఇదే తీసుకెళ్తాను, మనది కర్రీ బాగుంది మే బీరకాయ కర్రీ అంటా ఉంటే జై అయితే అమ్మా నేను తీసుకెళ్తానమ్మా. ఇంకా ఆశకి సరే పర్వాలే ఆమెకు నచ్చింది ఇడ్లీ పెట్టేయమన్నాడు. ఇంకా బాదం కూడా ఒలిచి పెట్టేసిన ఇంక వీళ్ళకైతే. ఇంకా ఇంకా తర్వాత ఇవన్నీ ఎత్తేసిన తర్వాత అయితే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయినారు వీళ్ళైతే. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయి ఇంక వస్తానే అంటే వస్తానే అని కాదు కొద్దిసేపటి తర్వాత అనమాట. వస్తానే అయితే ఏంది కసువులు కానీ ఇంట్లో కొన్ని ఇల్లు తుడచడం కానీ అట్లాంటిది అయితే ఏం చేసేదిలే ఏమీ లే. ఇంకా కసువులు అయితే తోసేసుకోవాలన్నమాట. ఈ పొరక్కట్టు అయితే పోవచ్చింది, ఏదేదో పేపర్లు వేస్తారు ఒక్కొక్కసారి తోసేస్తాను నేను, అనవసరంలో అనేటి అవి మాత్రం తోసేసినామని నేర్చారనమాట. ఇంకా సరే చూసుకొని చూసుకొని దయ్యాలి. ఇంకా పొరక్కట్టు అయితే మార్చాల, ఒక నాలుగైదు నెలలు అయితే అని తీసుకొని అయితే ఇంకా ఆరు నెలలకు ఒకసారి ఇవి ఎంత క్లీన్ చేసుకున్నా మారుస్తూ ఉంటుందా. ఇంకొచ్చేటప్పుడు ఎంగటికాడ ఏంటంటే డబ్బాలు ఎత్తుకోవచ్చున్నా, మా అమ్మ పంపించింది, ఇక్కడ ఊరికే పంపించున్నది కదా. అవి ఏంటంటే ఇవి పోయినది ఒక పక్క వారపోయింది బండ్లో పంపించేటప్పుడు అణిగిపోయినట్టు ఉన్నది. ఇంకా పడతా ఉంటే అది నిలబడట్లే డబ్బా. ఇంక అందుకోసం అక్కని అడిగి పాలు ఎత్తుకొచ్చేటప్పుడు డబ్బాలు అడిగితే ఇంకా డబ్బా ఇచ్చింది. సరే డబ్బులు ఇస్తా అంటే అవన్నీ చాక్లెట్ డబ్బాలు మా వద్దులే డబ్బులు ఎవరు ఎవరికైనా ఫ్రీగా ఇచ్చేస్తా ఉంటాను రెండు మూడు సార్లు అడిగినా లేదు మా అస్సలు వద్దనే వద్దు డబ్బులకైతే ఇయ్యను అని అన్నాము. సరే నేను ఎత్తుకొచ్చి కడిగేసి కొంచెం లైట్గా కడిగేసి చెమ్మగుడ్డ ఉంటల్లా దాంట్లో తుడిచేసి మళ్ళీ ఫ్యాన్ కింద పెట్టినా ఆరిపోయింది తేటగా అయితే. నేను వచ్చిన టాంటి పనులు చేసుకుంటా అన్నా కదా చిన్న చిన్న పనులు అయితే ఇవైతే అయిపోయింది. ఊరికైతే నేను నేనైతే అసలు నైంటీ పర్సెంట్ నేను ఎప్పుడో ఒక్క రవ్వ అట్లా పెరుగన్నం లెక్కి తిన్నానంటే తిన్నానండి, ఇట్లా తినాల్సిందే. ఆశి మా ఆయన ఊరికే అంటే వేసుకొని తినడం, జై కూడా చాలా తక్కువ ఊరికే తినడం అయితే. ఇంకా ఇదంతా వేసేసి తీసేస్తాను. నూనె చాలా తక్కువ పోసి పంపించినాను అనింది, కానీ నూనె అయితే బాగానే ఉండదన్నమాట, సరిపోతుంది అనిపించింది. ఎందుకంటే మా ఆయన ఉప్పు కారం చాలా తక్కువ తింటాడు, ఇంక అందుకోసం ఏంటంటే ఉప్పు కూడా చాలా తక్కువ నాది కలుపుకు కలుపుకుంటాను. దీన్ని చూసి ఉప్పు అయ్యి కరెక్ట్గా సరిపోయింది, ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు అనేసి అయితే ఇంకైతే తీసి పెట్టేసినామంటే సరిపోతుంది. పక్కన ఈ డబ్బా కూడా ఊరికే వాటర్ పోసేట్లా దాంట్లో మసాలా కొంచెం ఉంటుంది కదా, దాంట్లో కొంచెం కొంచెం రైస్ వేసి నెయ్యి వేసి అట్లా కలిపిచ్చేసినామంటే మా ఆయన వచ్చినా కొంచెం రెండు ముద్దలు అట్లా తింటా అనేసి ఆ డబ్బా అట్టే పెట్టినా. ఎందుకంటే దాంట్లో ఎట్లయినా మసాలా ఉంటుంది, చేయి పెట్టినామంటే ఊరికే చెడిపోతుంది కదా, అందుకోసం చేయి అయితే పెట్టట్లే నేను. ఇంకా స్పూన్తో వచ్చిన కాడికి అయితే తీసేసిన, కొంచెం లైట్గా అక్కడక్కడ ఉంటుంది కదా, దానికి ఏంటంటే కొంచెం దాంట్లోనే రైస్ వేసేసి కొంచెం నెయ్యి వేసేసినామంటే కలిపితే కానీ బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది వచ్చేసి బయట ఒక డబ్బా అయితే పెద్ద డబ్బా బయట పెట్టేస్తా, ఇంకో డబ్బా వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఆ ఇయర్ అంతా రావాలి కదా, బయట పెట్టామంటే ఒక్కోసారి ఇక్కడ ఏంటంటే వెదర్ చేంజ్ అయ్యే దాన్ని బట్టి ఉంటుంది. మనకు పల్లెల్లో బయటే పెట్టేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఉంటుంది. కానీ ఈడైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిందే. ఉబ్బకు ఒక్కోసారి ఎక్కువ ఉబ్బగా ఉంటుంది, ఒకసారి చలిగా ఉంటుంది, అసలు మేము చెప్పనే చెప్పలేము ఈడైతే వాతావరణం, ఊరికే అనవసరంగా చెడిపోయేసుకున్నట్టు అయిపోతుంది. ఇంక ఎత్తి పెట్టేసినాక కరింపాకు తెచ్చున్నాను కదా మొన్న కూరగాయలు తెచ్చేటప్పుడైతే, ఇంకా కరింపాకు ఉన్నది, ఇంకా శనక్కాయలు వేసేసి పొడి కరింపాకు పొడి అయితే చేస్తా ఉన్నా. పప్పుల పొడి అయిపోవచ్చింది లాస్ట్లో ఉన్నది. పప్పుల పొడి చేసి కూడా ఒక పదహైదు రోజుల పైన అవుతుంది కదా, పొడి అయితే ఉండాల్సిందే ఏమున్నా లేకపోయినా. ఇంక అందుకోసం అయితే ఇంకా శనక్కాయలు ఇవి అవి వేసి ఉత్త కరింపాకు పొడి చేసిన టేస్ట్ దోశలేకి అట్లా వేసుకోవడానికి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. కానీ ఇట్లా కానీ చేసినప్పుడు దోశలేకి ఇడ్లీలేకి కానీ వేసుకోవచ్చు, అన్నంలోకి బాగా వేడిగా అన్నంలోకైనా వేసుకొని తినేయచ్చు అనమాట. ఫస్ట్ శనక్కాయలు ఏం చేసుకున్నా, తర్వాత ఈ శనగబ్యాళ్ళు క్వాంటిటీ అని లేదు, మన ఆకును బట్టి మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. శనగబ్యాళ్ళు వేయించేటప్పుడు లాస్ట్లో ఇంక దించేసేటప్పుడు ఒకరోజు జీలకర్ర కూడా వేసిన ఆ వేడికైతే మంట మీద దించితే జీలకర్ర మాడిపోతుంది కదా సపరేట్గా అనేసి దాంట్లో ఆ వేడికైతే ఇంకా తర్వాత ఉద్దిబ్యాళ్ళు కూడా వేసేస్తున్నాను అనమాట. ఉద్దిబ్యాళ్ళు కూడా కొంచెం మనకు స్మెల్ వస్తాయి కదా, లైట్గా ఫ్రై చేసేసుకున్నా సరిపోతుంది. తర్వాత ఎండుమిరకాయలు కారం తగ్గట్టు, కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోరు, మన ఇష్టం కదా. అట్లా ఆయిల్ ఏమీ అవసరం లేదబ్బా, ఆయిల్ లేకుండా ఉత్త ఇట్లా అట్లా ఒక్కరో సెగ తగిలినాయంటే సరిపోతాయి. ఇంకా తర్వాత లాస్ట్లో వచ్చేసి ఇంకా ఆకు అయితే వేసేసుకున్నా. ఇది కడిగేసి ఇంకా పక్కన పెట్టేస్తున్నా అనమాట. ముందు రోజే కడిగి ఇంకా పక్కన వేసేస్తున్నా. ఇది బాగా చెమ్మ కూడా పోయింది, అయినా కూడా ఒకసారి దీన్ని వచ్చేసి ఒక రెండు నిమిషాలు ఆ సెక్క వచ్చేసి కలిపేసుకోవాలన్నమాట. ఒక ఏదన్నా ఎక్కడన్నా సందుల్లో అయ్యి నీళ్ళ చెమ్మ ఉన్నా ఏదన్నా ఉన్నా కూడా క్లియర్ అయిపోతుంది. ఇంకా తర్వాత ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఏంటంటే ఆయిల్ అనమాట. దీంట్లో మటుకు ఆయిల్ అయితే వేసుకున్నా. ఫ్రై అయ్యేటప్పుడు ఒక రవ్వ ఒక రెండు మూడు స్పూన్లు అట్లయితే సరిపోతుంది అనమాట. ఒక రెండు మూడు స్పూన్లు వేసి ఇది కరింపాకు ఏంటంటే ఒక రవ్వ కరకరలాడేటట్టు ఫ్రై చేసేసుకున్నాం అనుకో సరిపోతుంది. కరింపాకు తింటే చాలా మంచిదబ్బా, హెల్త్కి కూడా మంచిదే కదా కరింపాకు, జుట్టుకు కానీ మన ఒళ్ళుకు కానీ అన్నిటికీ మంచిదే. బాలింతలప్పుడు కరింపాకు పొడి సపాయి పెడతారు అసలు. కరింపాకు మిరియం అంట, కరింపాకుతో మిరియం చేస్తారు కదా, అది కూడా బాగుంటుంది వేడి అన్నంలోకి. తర్వాత ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకోవాలా. ఉప్పు కొంచెం ఇది ఇంగువ పొడి ఉంటుంది కదా, ఇంగువ పొడి బాగా కొంచెం అరగడానికి డైజెషన్కి అయ్యి. ఇంకా దాంట్లో వచ్చేసి పసుపు రెగ్యులర్గా నేను తెలిసిందే కదా, ప్రతి దాంట్లో పసుపు వేయకుండా అయితే చేయను. ఇంకా ఇంక ఇది వచ్చేసి మిక్సీ పట్టేసుకోవాలి చల్లారిన తర్వాత. పైన ఏంటంటే లైటింగ్ చేంజ్ అవుతా ఉన్నది, దానివల్ల ఏంటంటే చూసినారు కదా లైటింగ్ ఎట్లా కనిపిస్తుంది, గ్రీన్గా ఉన్నది. ఇట్లా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా కనిపెట్టుకున్నామంటే కానీ మనం ఏమైనా దోశలు లేక అయ్యి అద్దుకొని తిన్నప్పుడు అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ కారం చేస్తారు కదా, కారంతో పాటు ఇది ఒక రవ్వ వేసేసుకుంటారు. ఇంకా అది మళ్ళీ పొడి చల్లారిన తర్వాత పక్కన డబ్బాలు అయితే పెట్టేసుకోవాలి. ఇంకేంటంటే ఇడ్లీ పిండి అయ్యి లాస్ట్లో ఉన్నింది కదా, అయిపోయినది. అది కూడా బయట తెచ్చింది, పోయలేదన్నమాట నేను అదైతే ఇడ్లీకి అయితే. ఇంకా తర్వాత పెసలు ఉన్నాయన్నమాట. పెసలు తెచ్చి కూడా ఒక నెల పైన అవుతుంది, ఒక నెల నుంచి అసలు పెసరట్టు అనేది వేయలే. ఇంకా ఇంకా సరే పెసరట్టు వేద్దాం అనేసి ఒక అర్ధ గ్లాస్ అయితే మామూలు బియ్యం వేసిన. మామూలు బియ్యం వేయకున్నా కూడా చేసుకోవచ్చు, కానీ బియ్యం అయితే వేస్తున్న దోశ కొంచెం బాగుంటుంది అనమాట బియ్యం వేసుకుంటే. ఎందుకంటే పిల్లలు కదా ఉత్త పెసరపప్పు అయినా తినాలంటే వీళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు, బియ్యం వేస్తే కానీ బాగుంటుంది. ఇంకా తర్వాత ఒక అర్ధ గ్లాసు బియ్యంకి ఒకటిన్నర గ్లాస్ అయితే పెసరపప్పు అయితే వేసేసుకుంటాను నేను. అటుకులు కూడా వేసుకోవాలి, కానీ అటుకులు ఏంటంటే లాస్ట్లో వేసుకుంటా. ఇప్పుడు పొద్దున్నే నానబెట్టున్నాను కదా, ఇంకా సాయంకాలం మిక్సీకి పట్టుకుంటాం కదా, మిక్సీకి పట్టేటప్పుడు అటుకులు నానబెట్టి కడిగే అదే కడిగేసి ఇంకా ఒక ఐదు పది నిమిషాలు ఐదు నిమిషాల కల్లా అటుకులు అనేది నానిపోతాయి కాబట్టి అప్పుడు వేసుకున్నామనుకో సరిపోతుంది. ఇందులోకి ఏంటంటే కొంచెం మెంతులు కూడా వేసుకుంటున్నాను అనమాట. మెంతులు ఒక స్పూన్ వేసినా చేదు అనేది తెలియదు అనమాట, అసలు బాగుంటుంది అనమాట. మెంతులు ఒక రోజు ఉన్నా కూడా పిండి పర్లే, అంటే పెసరట్టు అంటే అప్పుడప్పుడే వేసుకుంటాం కదా, మరుసటి రోజు రెండు రోజులు ఉన్నా కూడా మెంతులు వేస్తుంటే బాగుంటుంది అనమాట. ఇంకా ఇంకా తర్వాత అయితే ఒక నాలుగైదు సార్లు కడిగి పెట్టేసి ఇంకా నానబెట్టేసి వచ్చిన. ఈ తెల్లగడ్డలు తెచ్చున్నారు అయితే రెండు రోజులు అయిన తెల్లగడ్డలు తెచ్చి ఈ తెల్లగడ్డలు అయితే ఒలిచి పెట్టుకోవాలి అల్లం పేస్ట్కి. అండ్ ఒలిచి పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టక్కన ఏమన్నా కావాలంటే నేను అల్లం తెల్లగడ్డలు ఎక్కువ వాడుతూ ఉంటాను కదా, టక్కన ఒక ఐదారు పాయలు తీసి చిన్న రోలు ఉంటుంది కదా అట్లా నలుకొట్టేసి ఇట్లా పులుసులకు కానీ ఏమన్నా పప్పు తాలింపులకు కానీ పులగూరలకు కానీ అటు వేసుకున్నామంటే తెల్లగడ్డ మంచిదే అబ్బా, తెల్లగడ్డ తినొద్దని ఎవరు అయితే చెప్పరు.
ఇంకా మామూలుగా పుల్ల వేద్దాం అనుకున్నాను కానీ కరివేపాకు పుల్ల ఇంకా ఎప్పుడైతే వేయలే, ఇంకా సరే వద్దులే ఎందుకులే అనేసి అయితే ఇంకా ఈ తెల్లగడ్డలు అయితే ఒలిచి పెట్టేస్తాను. ఈ సగం తెల్లగడ్డలు వచ్చేసి అల్లం పేస్ట్కి, సగం వచ్చేసి ఒలిచి ఫ్రిడ్జ్లో గాజుది బాటిల్స్ ఉంటాయి కదా, గాజు బాటిల్స్ వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒలిచి లేదంటే బయట పెట్టినా అంటే బూజు వచ్చేస్తుంది తెల్లగడ్డలు. ఒలిచేసి గాజు బాటిల్లో పోసేసుకున్నాం అంటే అప్పటికప్పుడు టక్కన ఒలుచుకోకుండా ఇట్లయితే ఈజీగా ఉంటుంది. ఇంకా తర్వాత ఒలిచిపెట్టేసిన, ఇంకా అన్నం చేసేసినాను కదా, ఇంకా కొంచెం పని అయితే కొంచెం తక్కువ నాది. గుడ్డలు ఉన్నాయి ఇంకా ఈ వానకు ఇంకా ఆరనే ఆరలా, ఇంకా కంఫర్ట్ వేసే ఉతికేస్తున్నాం. ఇంకా అయితే ఇంకా ఉతికింది ఏం కాదు, వాషింగ్ మిషన్లో వేసినట్టు అవి నైట్ అంతా కింద అయితే వేసేస్తున్నాడు మా ఆయన, ఇంకా హాల్లో అంతా వేస్తున్నాడు. పర్లే ఆరిపోయినాయి. ఇంకా అవి మడత వేసుకున్నామంటే ఇంకా సరిపోతుంది అనమాట. మడత వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఈవినింగ్కి వచ్చేసి వీళ్ళు సూప్ చేయమని చెప్పేస్తున్నారు అనమాట. అది మష్రూమ్స్ తెచ్చున్నావు కదా, సూప్ ఏదైనా చేస్తావా అనేసి అయితే సరే ఈరోజు సూపా ఇంకేదన్నా స్నాక్సా, ఇంకా మధ్య మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఇంకా ఆలోచిస్తూ ఉండాలి. ఇంకా ఈవినింగ్కి టిఫిన్ ఏం చేయాలి, మళ్ళీ స్నాక్స్ ఏం చేయాలి పిల్లలకి, ఇదే ఆలోచన. మనం ఆలోచించేది ఒకటి చేసేది ఒకటే నిజంగా అయితే. ఈ రోజు వీడియో అయితే ఇదే అండి. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.